ఇక్కడ వచ్చేసి ఇంకా నేను మరమరాలతో అయితే ఇలా మసాలా లాగైతే చేస్తానండి. ఇది వచ్చేసి పుట్నాల పప్పుతో చేశాను. పుట్నాల పప్పుతోటి ఇలా మసాలా చేశాను అనమాట. టేస్ట్ అయితే సూపర్ ఉంది. ఎప్పుడు ఒకేలా కాకుండా అప్పుడప్పుడు కూడా ఇలా ట్రై చేస్తూ ఉండాలి, చాలా బాగుంటుంది. పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారు. పిల్లలే కదండి, పెద్దవాళ్ళకు కూడా భలే నచ్చుతాయి. హాయ్ అండి, నేను Swapna. Welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. మీరు ఎలా ఉన్నారేంటనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి. వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి, మీకు నచ్చుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది వచ్చేసి ఆఫ్టర్నూన్ అండి. మధ్యాహ్నము మేము కొంచెం చిన్న చిన్నవి హెయిర్ బ్యాండ్స్ అలాగే స్టిక్కర్స్ ఇట్లాంటివి కొన్ని అవసరమని షాపింగ్కి అయితే వచ్చేసామన్నమాట. ఇది వచ్చేసి నల్లపూసల దండ అండి. నల్లపూసల దండ లాకెట్ బాగుంది. చైన్ వచ్చేసి అంత కరెక్ట్గా లేదనమాట. అంటే కొక్కెం దగ్గర ఏదో మిస్టేక్ ఉంది, అందుకని తీసుకోలేదు. చూస్తున్నాం జస్ట్ అంతే. ఇక్కడ హారాలు, లాంగ్ చైన్స్ ఇక అన్నీ ఉన్నాయండి. డబ్బు ఉంటే అన్నీ తీసుకోవచ్చు. <laughs> కానీ నాకైతే వీటిల్లో ఏవి నచ్చలేదులేండి. కానీ నాకు ఇప్పుడు అవి తీసుకోవాల్సినంత అవసరం కూడా లేదు. నేను స్టిక్కర్స్ అను హెయిర్కి సంబంధించిన క్లిప్స్, హెయిర్ బ్యాండ్స్ ఇట్లాంటివి తీసుకుందామని అయితే వచ్చానమాట. ఎప్పటి నుంచో తీసుకుందాం అనుకుంటున్నాను, కానీ కుదరట్లేదు. ఇంక ఈ రోజైతే తీసుకోవాలి. కొన్ని అయితే చూసి సెలెక్ట్ చేసుకున్నానండి. అంత మంచిగా అయితే ఏమి అనిపించలేదు. ఇంకా డైలీ వేర్కి నార్మల్గా ఇగో ఇట్లాంటివి అయితే చూసి తీసుకుంటున్నాను అనమాట. ఇవైతే ఒక్కొక్కటి 10 రూపీస్ అంటండి. బాగున్నాయి కదా. ఇవైతే కొన్ని సెలెక్ట్ రెండు రెండు తీసుకుందాము, మా పాపకి రెండు జడలు వేసినప్పుడు బాగుంటాయి కదా అని అయితే అనిపించింది. కాకపోతే ఎప్పుడు మా పాపకి రెండు జడలు రిబ్బన్లతో వేస్తాను. ఇంటి దగ్గర ఉన్నప్పుడు ఇంకా ఒక జడ వేస్తాను అనమాట. రెండు జడలు మా పాపకి కొంచెం జుట్టు పొడవు ఉంటుంది కదా, రెండు జడలు వేస్తే ముందుకి వస్తూ ఉంటాయి అన్నమాట. అందుకని ఒక్క జడ అయితే వేస్తూ ఉంటాను. రెండు రెండు తీసుకుందామా ఒకటి తీసుకుందామని ఆలోచించుకుంటూ కొన్ని అయితే సెలెక్ట్ చేసుకుంటున్నాను. వీటిల్లో అయితే సెలెక్ట్ చేసుకోవడం అయిపోయిందబ్బా. తర్వాత వేరే మోడల్స్ ఏమన్నా ఉంటే చూపించమంటే ఇవి చూపించారు. ఇవైతే నాకు అంత మంచిగా అనిపించలేదు. ఇవేంటో ఊరికే పోతాయి అనిపించింది, అవి వద్దులే అనిపించింది. ఇంకా వీటిల్లోనే చూస్తున్నాను. ఇంకా ఏమన్నా ఉంటే చూపించమంటే ఇగో ఇవి వచ్చేసి చూపించారండి. ఇవి చూడండి. ఇవైతే వీటిల్లో కొన్ని అయితే స్ట్రాంగ్గానే ఉంటాయి అనిపిస్తుంది. కొన్ని అయితే చూస్తున్నాను. ఇదిగో ఈ ప్యాకెట్ అయితే ఒకటి తీసుకుందాం అనుకుంటున్నాను. ఇవైతే ఆల్రెడీ ఇంట్లో ఉన్నాయి. మా పిల్లలు ఊరికే వేస్ట్ చేస్తూ ఉంటారు, బొమ్మలకి వాటికి వీటికని వేస్తూ పుస్తకాలకి వేస్తూ ఉంటారనమాట. అందువల్ల వేస్ట్ అయిపోతూ ఉంటాయి. వాటిల్లో కొన్ని సెలెక్ట్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. తర్వాత అదిగో ఇంకొక వేరే మోడల్ అంటే ఇవి చూపించారు. ఇందులో క్లిప్స్ ఉన్నాయి. ఇవిగో ఇవైతే చూస్తున్నాను అనమాట. ఇవి బాగున్నాయి కదా, ఇవి కొంచెం స్ట్రాంగ్గా ఉంటాయి అనిపించింది. ఇంకా రెండు రెండు కలర్స్ అయితే తీసుకుందామని కొన్ని అయితే ఏరుకొని పక్కనైతే పెట్టేశానండి. చూడండి వీటిల్లో మీకు ఏవి నచ్చినాయి. ఈ చిన్న క్లిప్ అయితే స్ట్రాంగ్గా ఉంటాయి అనుకుంటాం, కానీ ఊరికే పోతాయి, అందుకే అవి తీసుకోలేదన్నమాట.
నేనైతే సెలెక్ట్ చేసుకుని ఇటైతే పక్కన పెట్టేస్తున్నాను. నాకైతే స్టిక్కర్స్ ఎన్ని తీసుకున్నా ఉండవబ్బా. మా పాప అయితే స్టిక్కర్స్ అన్నీ డ్రెస్సింగ్ టేబుల్‌కి అంటిస్తది. మా బుడ్డోడు కూడా అంతే. ఎందుకురా అట్లా పెడుతున్నావంటే ఆడుకుంటున్నాం మమ్మీ అంటారు. స్టిక్కర్స్ ఎక్కువ ఉంచనే ఉంచరు మా పిల్లలు వచ్చేసి. అందుకే నాకు ఎన్ని తీసుకున్నా కానీ ఉండవు. ఇక కొన్ని అయితే తీసుకొని సెలెక్ట్ చేసుకొని ఇంకా బయలుదేరామండి. తర్వాత పక్కన బేకరీ ఉంటే వచ్చేసామన్నమాట బ్రెడ్ తీసుకుందామని. కానీ ఇక్కడ బ్రెడ్ అయితే అంత ఫ్రెష్గా అనిపించలేదు. సర్లే అని తీసుకోలేదండి. ఇంకా మళ్ళా బయలుదేరాము. ఇంటికైతే వచ్చేసానండి. ఇంటికి వచ్చేసి పిల్లల్ని అయితే తీసుకొని వచ్చేసాను అనమాట స్కూల్ నుంచి. పిల్లల్ని స్కూల్ నుంచి తీసుకొచ్చేసిన తర్వాత వాళ్ళకి స్నాక్స్ వచ్చేసి ఈరోజు నేను ఏం చేశాను అనుకుంటున్నారా? ఈ పాటికి మీకు అర్థమైపోయి ఉంటుంది. ఎందుకంటే స్టార్టింగ్లో నేను ఆ క్లిప్పే యాడ్ చేశాను కదా, వీడియో క్లిప్పు. చూడండి, ఇక్కడ వచ్చేసి ఈరోజు నేను మరమరాలతోటి ఏదైనా చేద్దామనుకున్నాను. మసాలా చేస్తే మా బుడ్డోడు వద్దు అని అయితే అన్నాడు అనమాట. అంటే కొంచెం మా పాప వచ్చేసి స్పైసీగా చేయమంది, మా బుడ్డోడేమో స్పైసీగా వద్దు మమ్మీ, కొంచెం తీయగుండేటట్టు చెయ్యని అయితే అన్నాడు అనమాట. మరమరాలతోటి తీయగా ఉండేటట్టు ఎలా చేయాలబ్బా అని అయితే ఆలోచించి సర్లే అని ఇదిగో ఇలా అయితే ట్రై చేస్తున్నాను అనమాట. కొంచెం పుట్నాల పప్పు, కొద్దిగా ఉప్పు, అలాగే కొంచెం పంచదార, ఈ మూడైతే వేసి ఫస్ట్ అయితే మిక్సీ పట్టుకొని వచ్చేద్దాము. మిక్సీ పట్టుకొని వచ్చేస్తాను. ఇంతకీ ఇది ఎలా ఉంటుందేమో తెలియదు కానీ ఇలా అయితే చేస్తున్నాను అనమాట. తర్వాత కొన్ని వెల్లుల్లిపాయలు అయితే కొన్ని పొట్టు వలిచి ఇందులో వేస్తే మా బుడ్డోడు నేను దంచుతానని దంచుతున్నాడు. ఈలోపు నేను సర్లే నువ్వు దంచురా అని చెప్పేసి ఇంక ఇక్కడ పుట్నాల పప్పు అయితే మిక్సీ పడదామని ఇక్కడికైతే వచ్చేసాను. నేనైతే ఇప్పుడేనండి ఫస్ట్ టైం ఇలా ట్రై చేయటము. టేస్ట్ ఎలా ఉంటుంది ఏంటో చూడండి. టేస్ట్ అయితే సూపర్గానే ఉంటుందని అయితే అనిపించింది అనమాట నాకు. ఇవైతే చక్కగా మెదిగినాయి. ఇంక ఇవైతే తీసుకొచ్చేస్తున్నాను. తర్వాత ఇంక ఈ మిక్సీ అయితే తీసి పక్కన పెట్టేద్దాము, ఇక్కడ ఎందుకు అడ్డం. అసలే ఇక్కడ చాలా తక్కువ ప్లేస్ ఉందన్నమాట మనకి ఇక్కడ. తర్వాత స్టవ్ మీద ఒక బండి పెట్టుకొని మరమరాలు తీసుకొని ఇందులో అయితే వేస్తున్నానండి. నేను మరమరాలు ఇందులో అలానే వేసేసాను అబ్బా, కొంచెం పొట్టుంది, కొంచెం జల్లి లాంటిది తీసుకొని ఇదిలిచ్చేసామంటే అదంతా పోతుంది. నేను ఎంత హడావుడిలో ఇలానే వేసేసాను. ఇంకా ఇలానే ప్లేట్లో పెట్టుకొని ఊపుతుంటే ఏమన్నా పోతుందా, ఈ మరమరాలు కూడా ఎగిరిపోతాయి. ఇంకా అలానే కొంచెం అటు ఇటు ఊపేసి పై పైన తీసి ఈ బాండీలు అయితే వేసి తిప్పేస్తున్నాను అనమాట. ఇవి ఎక్కువసేపు ఉంచొద్దబ్బా, మరమరాలు మెత్తగా ఉన్నప్పుడు మాత్రమే ఇలా చేయాలి. కరకరలాడుతున్నప్పుడు నలిపితే పొడిలాగా అయినప్పుడు ఇలా చేయాల్సిన పని లేదు. ఇవైతే కొద్దిగా మెత్తగా ఉన్నాయి అనమాట, అందుకే ఇలా చేస్తున్నాను. అలా ఏం చేసి జస్ట్ అలా వేడైతే చాలా వెంటనే స్టవ్ ఆఫ్ చేయాలి, లేకపోతే మాడిపోతుంది. ఇదైతే పక్కన పెట్టేశాను. తర్వాత స్టవ్ మీద అయితే నేను ఇంకొక చిన్న బాండీ అయితే పెట్టుకుంటున్నానండి. ఈ బాండీ ఎందుకు అనుకుంటున్నారా చూడండి చెప్తాను. ఈ బాండీ పెట్టుకొని ఇందులో కొంచెం ఆయిల్ అయితే తీసుకొని ఇక్కడ పల్లీలు అయితే వేస్తున్నాను అనమాట.
ఈ ఆయిల్లో పల్లీలు అయితే చక్కగా వేగనివ్వాలి. ఇక్కడ వచ్చేసి పల్లీలు చక్కగా వేగిన తర్వాత వీటినన్నిటిని మనం మరమరాలు వేయించుకొని పెట్టుకున్నాం కదా, వాటిని అలానే బాండీలో ఉంచొద్దబ్బా. బాండీలో ఉంచామంటే మాడిపోతాయి. అవి వెంటనే వేరే గిన్నెలోకి తీసుకోవాలి. నేనైతే మరమరాలని వేరే గిన్నెలోకి అయితే తీసుకున్నాను. ఇదైతే పక్కన పెట్టేశాను. ఇప్పుడు ఈ పల్లీలు చక్కగా వేగిన తర్వాత మరమరాలు తీసుకున్న గిన్నె ఉంటుంది కదా, ఆ గిన్నెలోకి ఈ పల్లీలన్నీ వేసుకోవాలన్నమాట. ఆ వేసుకున్న తర్వాత మనం ముందుగా వెల్లుల్లిపాయలు దంచుకున్నాం కదా, ఆ వెల్లుల్లిపాయలు వచ్చేసి ఈ బాండీలో వేయాలి. ఈ నూనెలో కొంచెం ఏగనివ్వాలన్నమాట వెల్లుల్లిపాయలని. తర్వాత కరివేపాకు, ఆ తర్వాత లైట్గా ఉప్పు, కారం, పసుపు ఇవన్నీ అయితే వేసి చక్కగా ఏగనిచ్చేసి స్టవ్ అయితే ఆఫ్ చేయాలి. ఇక్కడైతే చూడండి, మీకు కావాలనుకుంటే పచ్చిమిర్చి కూడా యాడ్ చేయొచ్చు. నేనైతే ఇక్కడ పచ్చిమిర్చి యాడ్ చేయట్లేదు, పిల్లలు తింటారు కదా అని. పచ్చిమిర్చి వేస్తే ఇంక వాళ్ళు తినరనమాట, అందుకే వేయట్లేదు. చూడండి, ఇంక ఇక్కడైతే ఇవి చక్కగా ఏగినాయండి. వీటినైతే ఇంకా స్టవ్ ఆఫ్ చేసి తీసుకెళ్తున్నాను. మనం కింద కూర్చొని ఇంకా మరమరాలు అయితే కలుపుకుందాము. ఇగో ఇక్కడ వచ్చేసి ఇంకా నేను మరమరాలు అయితే ఇదంతా ఇందాక మనం వేయించుకున్నాం కదా వెల్లుల్లిపాయలు, ఇవైతే ఇందులో వేస్తున్నాను. కొంచెం ఆయిల్ కూడా పైన చల్లుకోవాలండి. ఆయిల్ని కూడా చక్కగా ఈ విధంగా అయితే పైన చుట్టూ చల్లుకుంటూ ఉండాలి. చూస్తున్నారు కదా. తర్వాత మనం ముందుగా మిక్సీ పట్టుకున్న పుట్నాల పొడి ఉంది కదా, పంచదార పుట్నాలతోటి, అదైతే తీసుకొచ్చి ఇందులో అయితే కొంచెం వేస్తున్నానండి. చూసుకొని వేసుకోవాలన్నమాట. వేసి చక్కగా ఇదంతా కలిసేటట్టు కలుపుకోవాలండి. మనం ఆయిల్ వేసాం కదా, ఈ పుట్నాల పప్పు అంతా మరమరాలకు పట్టుకుంటుంది. ఇలా కలుపుకున్నామంటే చూడండి ఎలా ఉన్నాయో, కలరే మారిపోయినాయి కదా. టేస్ట్ అయితే సూపర్గా ఉన్నాయండి. మా బుడ్డోడైతే బాగున్నాయి మమ్మీ, చాలా బాగున్నాయి అంటున్నాడు. మా బుడ్డోడు అనటం కాదండి, నిజంగానే ఇవి టేస్ట్ అయితే సూపర్గా ఉన్నాయి అనమాట. మా పిల్లలకైతే పెట్టిద్దామని గిన్నెల్లోకి అయితే వేస్తున్నాను. చెరొక గిన్నెలోకి అయితే వేసేస్తానండి. ఒకటే గిన్నెలు వేసానంటే ఇద్దరు కొట్టుకుంటారనమాట, ఎవరి గిన్నె వాళ్ళకే కావాలి. ఇంకిద్దరికి వేసి చేసిన తర్వాత నేను కూడా కొంచెం అయితే తిందామని తింటున్నానబ్బా. చెప్పాను కదా, టేస్ట్ అయితే సూపర్గా ఉన్నాయండి. వీటిని ఒక బాక్స్లో చేసి పెట్టుకొని ఉంచామంటే మనకి ఇవి వారం రోజులైనా బాగుంటాయి అనిపించింది నాకైతే. వీటి టేస్ట్ సూపర్గా నచ్చినాయి. ఎప్పుడు స్పైసీగా కాకుండా అప్పుడప్పుడు ఇలా కూడా ట్రై చేస్తూ ఉన్నామంటే బాగుంటుంది కదా. భలే ఉన్నాయండి. ఏంటి స్వప్న బాగున్నాయి బాగున్నాయి అని చెప్తున్నావు, మాకు పెట్టేది లేదా అంటారేమో. మీరు కూడా తయారు చేసుకొని తినండి, మీరు చేసుకుంటారనే కదా మీకు వీడియో చూపించింది. మళ్ళీ నన్ను అడిగితే ఎట్లా, నేను చేసినవి నాకే సరిపోవబ్బా, మీకేం పంపించేది చెప్పండి. మీరు కూడా ప్రిపేర్ చేసుకొని తినండి ఏం చక్క, ఓకేనా. వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి, మీకు నచ్చుతుంది. నేను ఇంకొక recipe కూడా చేశాను, చెప్తాను దాని గురించి కూడా. అప్పుడే వీడియో అయిపోయిందని వెళ్ళిపోయారు, వెళ్ళిపోకండి. వీడియోకి లైక్ చేయటం మర్చిపోవద్దు, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం కూడా మర్చిపోకండి. ఇవైతే నేను కొన్ని తిన్నాను. కొన్ని తినేసిన తర్వాత వీటిని ఒక డబ్బాలో అయితే పెట్టేశాను అనమాట. మా పాప అయితే స్పైసీగా చేయలేదని కొంచెం అలిగింది, నాకేం వద్దన్నట్టుగా ఇష్టముండి లేనట్టుగా తింటుందన్నమాట.
పిల్లలతోటి ఈ గోల ఎప్పుడూ ఉంటూనే ఉంటుందండి. ఒకరికి నచ్చింది చేస్తే ఇంకొకళ్ళు అలుగుతారు. ఎప్పుడూ ఉండేది అనమాట ఇది. ఇద్దరికి ఎందుకు ఒకటే నచ్చదని అయితే నాకు అప్పుడప్పుడు అనిపిస్తూ ఉంటుంది. ఇద్దరు ఒకటే ఇష్టపడితే ఒకటే చేస్తే అయిపోతుంది కదా, ఎలాంటి గొడవ ఉండదు. కానీ వీళ్ళకి మాత్రం చెరొకటే నచ్చుతుందనమాట. మా బుడ్డోడు కారం అస్సలు తినలేడండి. కొంచెం ఉన్నా కానీ అమ్మో మంటగా ఉంది కారం ఎందుకు మమ్మ ఇంత వేసావంటాడు. మా పాప కొంచెం స్పైసీనే ఇష్టపడుతూ ఉంటుందన్నమాట. కొంచెం కారం ఎక్కువ కావాలంటుంది. కాకపోతే మా పాపకి కారం ఎక్కువ తగిలితే కొంచెం ముక్కులంపటి రక్తం వస్తుందన్నమాట వేడి చేసి. అందుకే కారం పెట్టాలంటే నాకు చాలా భయము. అంటే కొంచెం స్పైసీగా ఏమన్నా పెట్టాలంటే భయం అనమాట. మా పాపకి ముక్కుల్లో నుంచి అప్పుడప్పుడు బ్లడ్ వస్తూ ఉంటుంది కొంచెం స్పైసీగా ఏమన్నా తిన్నదంటే. అందుకే ఎక్కువ నేను స్పైసీగా ఏం చేయట్లేదు, ఏం పెట్టట్లేదు కూడా. ఫస్ట్లో వచ్చినప్పుడైతే చాలా భయమేసింది పిల్లలకైతే. మా బుడ్డోడికి కూడా ఒకసారి వచ్చిందండి. ఎక్కువ మనం కారం వస్తువులు, వేడి చేసే వస్తువులు పెట్టకుండా ఉండాలి. లిక్విడ్స్ ఎక్కువ ఇస్తూ ఉండాలి. ఫ్రూట్స్ కూడా పెడుతూ ఉండాలి. వాళ్ళు ఇష్టపడ్డారు కదా అని అన్నీ ఇచ్చామంటే వాళ్ళకి హెల్త్ ప్రాబ్లం, వాళ్ళకి తెలియదు కదా. ఏదో నోటికి రుచిగా ఉంది, తినాలనిపించింది, కళ్ళకు నచ్చింది తినాలనుకుంటూ ఉంటారు. కానీ మనమే మంచిగా చూసి పెడుతుంటే బాగుంటుంది. మీరేమంటారు? నిజమే కదా! అప్పుడప్పుడు మనమే ఫుడ్ విషయంలో కంట్రోల్ చేసుకోలేము. ఏదైనా తినకూడదు అన్నా సరే, అయ్యో! దాన్ని తినాల్సిందే, తినకుండా ఎట్లా ఉండగలం అబ్బా అనేది అనుకుంటూ ఉంటాం కదా! అలాంటిది పిల్లలు ఎట్లా తినకుండా ఉంటారు చెప్పండి? అందుకే వీలైనంత వరకు మంచి ఫుడ్ పెట్టడానికే ట్రై చేయాలి. ఇక్కడైతే చూడండి, నేను కారం అన్నం కలుపుతున్నాను అనమాట. ఏంటి స్వప్న ఇప్పుడే కదా కారం పెట్టకూడదు, స్పైసీనెస్గా ఇష్టపడేవి తినిపించకూడదు అని చెప్పావు, మళ్ళీ ఇక్కడ వచ్చేసి కారం అన్నం కలుపుతున్నావు అనుకుంటున్నారా? మా పాప అలిగిందనమాట. అందుకే మా బుజ్జి దానికోసం కొంచెం లైట్గా చేస్తున్నాను. ఇలాగ మనం ఇంట్లో కూరగాయలు లేనప్పుడు కూడా చేసుకోవచ్చండి. కూరగాయలు లేనప్పుడు, మన ఇంట్లో అన్నం మిగిలినప్పుడు, లేదా వేడి అన్నంతోటైనా ఇలా ట్రై చేసామంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఫస్ట్ అన్నంలో ఉప్పు, కారం, పసుపు, నూనె వేసి చక్కగా ఇలా కలిపి పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ మీద బండి పెట్టుకొని ఆయిల్ తీసుకోవాలి, పోపు పెట్టుకోవాలన్నమాట. ఇంట్లో ఎలాంటి కూరగాయలు లేనప్పుడు ఇలా ప్రిపేర్ చేసుకొని తిన్నామంటే సూపర్ ఉంటుందండి. మీలో ఎంతమందికి ఈ కారం అన్నం ఇష్టం ఏంటనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇది పేరుకి కారం అన్నం కానీ టేస్ట్ మాత్రం సూపర్ ఉంటుందండి. చూడండి ఎలా చేస్తున్నానో. ఫస్ట్ స్టవ్ వెలిగించుకొని బండి పెట్టుకున్నాను కదా, ఆయిల్ తీసుకొని పల్లీలు, పోపు దినుసులు, కరివేపాకు, అలాగే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అంతవరకే వేసి చక్కగా కలుపుతున్నాను. ఉల్లిపాయలు కూడా వేయట్లేదండి నేనైతే ఇందులో.
చూడండి, ఇక్కడైతే అన్నం ఉంది కదా, ఆ అన్నాన్ని ఇందులో అయితే వేసి చక్కగా వేడయ్యేంత వరకు కలుపుకుంటే చాలండి. ఎక్కువసేపు కూడా ఉంచాల్సిన పని లేదు. చూడండి, చక్కగా అయితే మనకి ఈ కారం అన్నం అయితే రెడీ అయిపోయింది. చెప్పాను కదా, ఇంట్లో కూరగాయలు లేనప్పుడు లేదా అన్నం మిగిలిపోయినప్పుడు ఇలా ప్రిపేర్ చేసుకొని తిన్నామంటే సూపర్ ఉంటుందండి. దీని ముందు అసలు ఏ కూర పనికిరాదు. నాకైతే భలే నచ్చుతుందన్నమాట ఇలా చేసుకొని తినటం. అలానే ఎక్కువ చేస్తూ ఉండండి, ఎప్పుడన్నా అప్పుడప్పుడు స్పైసీగా తినాలనిపించినప్పుడు ఇలా చేస్తూ ఉంటాను. అలానే కారం కూడా ఎక్కువ వేయలేదండి, నార్మల్గానే వేసాను. అంత స్పైసీగా కూడా ఏం లేదు, నార్మల్గానే ఉంది. చూడండి, ఇప్పుడైతే ఈ కారపన్నం అయితే రెడీ అయిపోయిందనమాట. ఇక్కడ కొన్ని ఉల్లిపాయలు పైన చల్లుకొని తింటే సూపర్ ఉంటుందండి. మా పాప అయితే చాలా ఇష్టంగా తిన్నదన్నమాట. ఓకే అండి, ఈ వీడియో ఎలా అనిపించిందో చెప్పండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.